సింహాచలేశుని సన్నిధిలో దొంగతనం జరిగింది. స్వామివారి వజ్రాల ఉంగరం పోయింది. ఆలయ సిబ్బంది, అర్చకులు ఆలయంలో ఉన్న ప్రతి వారిని ప్రశ్నించారు. తాము తీయలేదు అని చెప్పడంతో వాళ్లను వదిలేశారు. తీరా చూస్తే స్వామివారు వేసుకున్న ముసుగులోంచి ఉంగరం బయటపడింది. దీంతో ఆలయ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇదంతా నిజం కాదు. సింహాచలంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో జరిగే చోరోత్సవం ప్రత్యేకత ఇది. ఆలయ అర్చకులు భక్తులను ప్రశ్నించడంతో కొందరు భక్తులు ఆందోళన చెందారు. ఈ ఘట్టం ఉత్సవాల్లో భాగమని తెలియడంతో సరదాగా నవ్వుకున్నారు. పురాణ కథనం ప్రకారం స్వామి అమ్మవార్లు దేవాలయంలో ముచ్చటించుకుంటుండగా స్వామివారి చేతికి వజ్రపు ఉంగరం లేదనే విషయాన్ని అమ్మవారు గమనిస్తారు. ఉంగరం తీసుకొచ్చేంత వరకు రావద్దని తలుపులు మూసివేస్తారు. దీంతో స్వామి వజ్రాల ఉంగరం వెతుకుతారు. దీనిని వైదిక సాంప్రదాయం ప్రకారం దొంగల దోపిడీ ఉత్సవం అని, మృగయోత్సవం అని పిలుస్తారు. పోయిన ఉంగరం ఆలయం వద్ద జరిగే వినోదోత్సవంలో దొరుకుతుంది.